హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చికెన్ తోటి మంచి గ్రేవీ కర్రీ చేశానండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక 1 ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, 3 లవంగాలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా షాజీరా వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. నేను మీడియం సైజు ఉల్లిపాయల్ని ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలను బాగా మగ్గించుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ కూడా వస్తుంది కర్రీకి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా నీచు వాసన లేకుండా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకున్నానండి. ఇప్పుడు చికెన్ అంతా బాగా ఆనియన్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మూత పెట్టి చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ బయటకు వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను జీలకర్ర పొడి, 1 స్పూను గరం మసాలా పొడి, అలాగే అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక పావు కప్పు పెరుగు వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూసారా, మసాలాలు బాగా ఉడికి ఆయిల్ బయటకు వచ్చేసిందండి. అలాగే చికెన్ పీస్ కూడా బాగా ఉడికింది. మసాలాలు పట్టి మంచి కలర్ వచ్చిందండి చికెన్ పీస్కి. ఇప్పుడు దీంట్లోకి టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకోవాలండి. అందుకోసం ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజు ఒక 3 టమాటాలని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 10 నుండి 15 జీడిపప్పు పలుకులను కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్ట్, అలాగే ఒక చిన్న కప్పు నీళ్ళు వేసుకోవాలండి. తర్వాత ఒక 3 కరివేపాకు రెబ్బలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చిని వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇది మొత్తం సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఎందుకంటే జీడిపప్పు పేస్ట్ చేసి వేసాం కదా, అందుకని. ఇలా పేస్ట్ చేసి దేంట్లో వేసినా అడుగంటుతుందండి. దానివల్ల మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా దీంట్లో మనం నీళ్ళు ఏమి వేయక్కర్లేదండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ముందు కూడా వేసాను కదా, చూసుకుని సరిపోకపోతే వేసుకోండి.
కర్రీ బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక 5 నిమిషాల్లో కర్రీ దించుకుంటామనగా కొన్ని జీడిపప్పు పలుకులు, ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక స్పూను కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోండి. అలాగే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకుని ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టి సిమ్లోనే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనకి మంచి గ్రేవీతో చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా, చూడ్డానికే చాలా బాగుంది. ఇంకా ఒకసారి చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చాలా ఓపికగా చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ సపోర్ట్నివ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బగారా రైసు, బిర్యానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. నేనైతే బగారా రైస్ చేశానండి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.